Friends, welcome to my YouTube channel. ఈరోజు ఉపాధ్యాయ ఎన్నికల ఫలితాలు వెలువరించడం జరిగింది. అయితే ఇక్కడ బీజేపీ మూడు స్థానాలలో బీజేపీ రెండు కైవసం చేసుకోవడం జరిగింది. ఒకటి పిఆర్టీయు అభ్యర్థి, టీచర్స్ అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎమ్మెల్సీగా గెలుపొందడం జరిగింది టీచర్స్ నుండి, పిఆర్టీయు నుండి. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. అదేంటంటే, ముందుగా ఇక్కడ టీచర్స్ అయి ఉండి ఒక 50,000 ఓట్లు చెల్లలేదంటే మనం వారు ఈ ఎన్రోల్మెంట్ చేసేటువంటి విధానమే కానీ, ఆ ఫామ్ ఫిల్ చేసేటువంటి విధానం వారికి అవగాహన ఏ విధంగా ఎంతవరకు ఉంది, దాంట్లో నైపుణ్యత ఎంతవరకు ఉందని చెప్పి మనం గమనించాలి. మరి ఇక్కడ గెలిచినప్పటికీ వాళ్ళకు మనం కంగ్రాచులేట్ చేసుకుంటూ, మరి టీచర్స్ అయి ఉండి సమాజంలో ఒక మంచి రోల్ ప్లే చేసుకుంటూ ఉంటున్నటువంటి ఈ ఉపాధ్యాయులు, మరి వీళ్ళ ఓట్లే ఈ రోజున చెల్లకపోవడం అనేది చాలా విచారణీయం, బాధాకరం. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏమైనా ఉందా అంటే, వీళ్ళు ఎలక్షన్ కమిటీ వారు మాకు సరైనటువంటి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయలేదని చెప్పి విమర్శించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఇలాంటి విమర్శలకు తావు లేకుండా టీచర్స్ అయి ఉన్నటువంటి వీరు ఖచ్చితమైనటువంటి ప్రతి విషయంలో ఖచ్చితత్వంతో పాటు అవగాహన నైపుణ్యాలతో ముందుకు పోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. Thank you. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.